Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Sowji cooking and blogs అండి. ఇదైతే వచ్చేసి మా habiscus ట్రీ అండి. ఒక పువ్వు వచ్చింది. మీకు వీడియో షేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఒక మందార పువ్వు వచ్చింది. కోస్తుంటే కింద జారిపోయింది. ఇదిగోండి, మందార పువ్వు చాలా బాగా వచ్చిందండి. అంతకుముందు వచ్చినాయి కానీ ఇదేమో మా బిల్వపత్రాల చెట్టు. ఇదిగోండి, శివుడికి పూజ, బిల్వపత్రాలు అంటే ఇష్టం కదా, పూజ చేస్తారు కదా అని ఒక మూడు ఆకులు తెంపి రోజు మా ఇంట్లో చిన్న శివలింగం ఉంది, దాని మీద పెట్టుకొని పూజ చేసుకుంటాం. ఇదేమో చామంతి పువ్వు అండి, మా చెట్టుకు వచ్చింది ఒకటి, మూడు చూపిస్తున్నా. ఇదైతే వచ్చేసి మా మల్లె చెట్టు అండి. ఆకంతా దూసేసాను కదా, ఇప్పుడు చిగుర్లు వచ్చి చిగురు వచ్చిన చోటల్లా మొగ్గలు వచ్చినాయి. అదే మీకు నేను చూపిస్తున్నాను. వచ్చేసి చాలా బాగా మొత్తం ఫోర్ ఫైవ్ ట్రీస్ ఉన్నాయండి వచ్చేసి మాకు. ఇదిగోండి చూస్తున్నారు, ఇదేమో పెద్ద పువ్వు వస్తుందండి. నైట్ ఒక పువ్వు వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. మంచి స్మెల్ వస్తూ ఉంటాయి జాస్మిన్ అయితే మా గార్డెన్లో. మొత్తం అదే చూపిస్తున్నాను మీకు. మొత్తం నేను చూపించినవన్నీ జాస్మిన్ చెట్లే అండి. వచ్చేసి చాలా బాగా వచ్చినాయి ఈసారి అయితే. మల్లెపూలు అయితే నేను కనీసం రెండు మూడు మూరలు మా చెట్టు నుంచే కోసుకొని మాల అల్లుకొని పెట్టుకొని ఉంటాను. ఇదిగోండి గులాబీలు ఇంటి ముందుకు వస్తే తీసుకున్నానండి. కొన్ని వస్తాయి కదా పూజకు సరిపోవని చెప్పేసి ఇంటి ముందుకు.